ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మరి మంచి హెల్దీ వడియాలు పెడతానండి. ఈ వడియాలు చాలా ఆరోగ్యం మనకి, ఎందుకంటే ఇందులో పీస్ అనేది ఉంటుంది, ఐరన్ అనేది ఉంటుంది. మనకి ఇలాగా ఎప్పుడు నిత్యం ఈ ఐటెం మనకి ఇంట్లో లభిస్తూ ఉంటాయి. ఎలాగా అని చెప్పనా, మరి పొట్టు మినపప్పు వాడుతున్నారనుకోండి, మరి అలాంటప్పుడు పొట్టు వస్తుంది కదా మనకి, ఈ పొట్టు పాడేయవలసిన పని లేదండి. ఇప్పుడు ఏం చెబుతున్నారో మనకి చక్కగా మనం పప్పు నానబెట్టి కడిగిన తర్వాత ఈ కొంచెం పొట్టు ఉండేలా చూసుకోండి, మంచిది హెల్త్కి. ఇలా పొట్టు మినపప్పు వాడటం ఇంకా మంచిదని చెబుతున్నారు కదా. అయితే నిన్న నేను 3.25 కేజీలు పప్పు నానబెట్టాను. అప్పుడు పొట్టు వస్తుంది కదా, అది తీసి యాసంకాలంలో మాత్రమే చేస్తానండి. ఉత్తి రోజుల్లో మరి ఎండలు ఉండాలి కదా, ఎండుండి బాగా ఎండితేనే మనం చేసే పని బాగుంటుంది, ఐటెం బాగుంటుంది. ఎండలో ఎండబెట్టే వస్తువు బాగా ఎండితేనే దాని ఒక విలువ అన్నమాట. ఇప్పుడు ఎండలు కాబట్టి నేను ఇడ్లీ పప్పు వేసినప్పుడల్లా ఈ పొట్టు జాగ్రత్త పెట్టి దాంతోపాటు కొంచెం పప్పు తీసి ఉంచుతాను అనమాట. ఇవి మినప్పొట్టు వడియాలు పెడతానన్నమాట. మినప్పొట్టు వడియాలు ఎలా పెడతాననేది మీకు చూపిస్తాను. అలానే ఇదిగో ఇది బీర పొట్టు. మనం బీరకాయలు తెచ్చుకుంటాం కదా, బీరకాయలు తెచ్చుకున్నట్టు పై పొట్టు తీసేస్తాం కదా, మరి ఇలాగ గీకుతాం కదా, అలాంటి దాంతో తీస్తాను నేను, సన్నగా వచ్చేస్తుంది. ఇది ఎండలో పెట్టేసానండి. ఇది కేజీ బీరకాయలు పొట్టు అన్నమాట. ఎండలో పెట్టేస్తే ఎండిపోయింది. ఇదిగో చూసారా, ఇవి కూడా కటింగ్ చేసేసి వేసేయాలి. ఎందుకంటే మనకి బీర పొట్టు అనేది, బీరకాయ అనేది పీసు ఉంటుంది, దానివల్ల మనకి చాలా గొప్ప ఆరోగ్యం కదా. అలానే మరి ఇప్పుడు ఈ బీర పొట్టు వడియాలు కూడా నేను పెడతానన్నమాట. అది ఎలాగా చూసారా అనుకోండి, ఇది విన్నారనుకోండి, మీకు చేసుకోవాలనిపిస్తే మీరు ఏమి తెచ్చుకుని వడియాల కోసం ఈ ఐటెం చెయ్యాలనే పని లేదు. మనం బీరకాయలు తెచ్చుకున్నప్పుడు బీర పొట్టు ఉంటే ఇలాగా బీర పొట్టుతో పెట్టుకోవచ్చు. మినపప్పు నానబెట్టుకుని పొట్టుపప్పు వాడేవాళ్ళు ఉన్నారే అనుకోండి, తప్పనిసరిగా పొట్టుపప్పు మాత్రమే వాడండి. తొక్కతో సహా నానతది కాబట్టి అప్పుడు కూడా పప్పు బలమే. సాయి పప్పు కన్నా పొట్టుపప్పు చాలా మంచిది, అరుగుదలకి కానీ బలానికి కానీ మంచిది. ఆ పొట్టుపప్పు నేను ఎప్పుడు వాడతాను అనుకోండి. అయితే మీరు పొట్టుపప్పు నానబెట్టుకున్నారనుకో, ఇడ్లీకి వేసుకుంటాం కదా, ఆ పొట్టు తీసేసి మనం కడిగిన తర్వాత ఆ పొట్టులో మళ్ళీ నీళ్ళేసి కడిగేసి పిండేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుని, మర్నాడు మనం ఎలాగ పప్పు నానబెట్టుకున్నాం కదా, కొంచెం పప్పు ఉంచుకుని అది మిక్సీ పట్టేసుకోవాలి. పప్పు మిక్సీ పట్టేసేసి ఇలా పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు, జీలకర్ర, ఈ అల్లం పచ్చిమిర్చిని ఇదిగో ఇలాగా మిక్సీ పట్టేయాలి. పట్టేసాం కదా, అది కొంచెం వేసేసి మినప్పిండి వేసేసి బిళ్ళల కింద చేసేసి పెట్టేసుకోవటమేనండి. మీకు పెట్టడం చూపిస్తాను. ఇప్పుడు బీరపొట్టు అంటారా, బీరపొట్టులో కూడా పచ్చిమిర్చి అల్లం ఇదిగో మిక్సీ పట్టింది ఉంది కదా, అందులోకి ఇందులోకి పట్టేసాను అన్నమాట. ఉప్పు తగినంత ఉప్పు, మనం ఉప్పు ఇప్పుడు తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు అంత ఐటమ్ ఉంది కదా, ఎండిపోయి కొంచెం కొంచెం అవుతాయి కదా, ఇప్పుడు ఎక్కువైపోతుంది ఉప్పు. ఎక్కువైతే తీయలేం కదండి, తక్కువైతే పర్వాలేదు, ఎలాగన్నా తినేయగలుగుతాం ఇలాంటి వాటిల్లో. మరి ఏదన్నా కూరలు అనుకోండి వేసుకుంటాం కదా. ఇప్పుడు ఎలాగనేది చెప్తాను. ఈ బీరపొట్టుతో వడియాలు పెట్టడం కలిపి చూపిస్తాను మీకు. అంటే నేను సన్నగా ఇలాగ కోరుతాం కదా, ఎవరన్నా అలాగనే చేస్తారనుకోండి. ఇది ఎండలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎందుకంటే అప్పుడు పెట్టుకోవడానికి వడియాలు అప్పుడు బీరకాయ పొట్టు చెక్కిన తర్వాత ఇప్పుడు అప్పటికప్పుడు వడియాలు పెట్టుకోవడానికి మినప్పిండి అయ్యి ఉండదు కదా మనకి. మరి అందుకని ఎండబెట్టేసుకుని ఉంచుకుంటే ఇలా టిఫిన్ పప్పు వేసుకున్నప్పుడు ఇప్పుడు పప్పు తీసుకుని ఉంచుకుని దీనికి సరిపడే పిండికి అప్పుడు మిక్సీ పట్టేసి ఇలాగా దీనికి కారానికి సరిపడే ఈ మూడు ఇంత పచ్చిమిరపకాయలు పడతాయండి. కొంచెం కారంగానే ఉన్నాయి, ఏమాత్రం కారం లేకపోతే వడియం అనేది తినలేం కదా. చక్కగా ఆ మినపప్పు మిక్సీ పట్టేసి కొంచెం జీలకర్ర తగినంత ఉప్పేసేసి అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టేస్తాం కదా. చక్కగా ఇంత బిళ్ళల్లా ఎలా చేస్తానో మీకు నేను చూపిస్తాను. అలాగా కొంచెం పిండి పలసగా ఆడుకున్నాం అనుకోండి, ఇది మరి ఎండిపోయింది కదా, అందుకు కొంచెం అందులో కలిపేటప్పుడు సరిపోతుంది. ఇది కూడా సన్నగా కట్ చేసేస్తాను. ఇది పాడేసేది కాదు, పాడైపోయేది కాదు. ఎందుకంటే ఈ రకంగా వడియాలు పెట్టాలంటే ఇప్పుడు మీరు రెడీ చేసుకుని పెట్టవలసిన పని ఏమీ లేదు. ఎందుకంటే మనం పప్పు వేసుకున్నప్పుడు పొట్టు వస్తుంది, బీరకాయలు తెచ్చుకున్నప్పుడు పొట్టు వస్తుంది. ఈ పొట్టు ఎండబెట్టుకుని ఉంచుకున్నారనుకో, ఒక పొట్టు ఎండి 4-5 పొట్లు పొట్టు ఎండబెట్టుకుని ఉంచుకుని ఓ పావు కేజీ పప్పు వేసుకుని కూడా పెట్టేసుకున్నాం అనుకో, మరి ఆ వడియాలు చాలా బాగుంటుందండి. మా పప్పు చారు లేదు ఉట్టు అన్నంలో కూడా నంజుకుని తినేయచ్చు. తెల్లపిండి వడియాలు అవి తింటారు కదా, అలా కరకరలాడుతూ కమ్మగా చాలా బాగుంటాయి. బీరపొట్టుతో పచ్చడే కాదండి, ఇలా వడియాలే కాదు ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు తీసిన పొట్టు రేపు పొద్దున్న ఇవి చేసుకునే విధానం చెబుతానండి. అలాగా చేసుకుని అన్నంలో కలుపుకుని తింటే అది మనం చూడండి గుమ్మడి వడియాలు రజనం కలుపుకుని తింటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మీకు ఇది మిక్సీ బట్టి రెండు పిండ్లు కలిపి పెట్టే విధానం మీకు నేను చూపిస్తాను, సరేనా? ఇప్పుడు ఈ రెండు గిన్నెల్లోకి కూడా ఇలా బీరపొట్టు అలానే మరి పొట్టు మినపప్పు కడిగి ఉంచుకున్నాం కదా, మినపొట్టు కూడా ఈ గిన్నెలో వేస్తాను. వేసి ఇది వేసి ఐటెం ఎలా కలుపుతానో పిండి అది చూపిస్తాను మీకు. చూసారా, ఇప్పుడు ఇది చక్కగా ఈ బీరపొట్టు ఏం చేశాను అంటే చిన్నగా కొంచెం కోసేసాను. ఇది బాగా అప్పుడు ఎండినప్పుడు అయితే అంటే కరకర నలిగిపోయింది చేతిలో, అందుకని అలా వచ్చేసింది. చక్కగా ఇది మంచి హెల్తీ ఫుడ్ అండి. ఎందుకంటే ఏది పాడేసేది కాదు, అస్తమానం చేసేసుకోము, ఎలాగా పాడేసినప్పుడు పాడేస్తాం. ఈ వేసవి కాలంలో ఈ వడియాల్లాగా పెట్టుకుని ఉంచుకుంటే మనకి చక్కగా బాగుంటుందండి. ఇది వేసేసాను కదా, ఇప్పుడు ఈ మినప్పొట్టులో వాటర్ పిండేసి ఇందులో వేసేస్తున్నాను. కడిగేసి శుభ్రంగా పెట్టేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. రాత్రి చేసింది పప్పు రాత్రి మిక్సీ గ్రైండర్ వేసుకున్నాను. అయితే మరి పొట్టు పాడు చేసుకోవడం మొక్కలకి వేస్తానండి, నేనేం పాడు చేయను. కానీ ఇది డ్రాగన్ ఫుడ్ మొక్కకి వేస్తే చక్కగా మరి ఎంత బాగానో కొమ్మలు వేసేసి కాయలు బాగా కాసేస్తుందండి. మేము ఇంతకుముందు 2 గదులు ఇంట్లో ఉండేవాళ్ళం, అస్సలు ఖాళీ కాదండి, చుట్టూ చాలా ఇరుగ్గా ఉంటుంది అన్నమాట. అయితే మంచినీళ్ళు పోసుకునే కుండ ఉంటుంది కదా పొడుగ్గా ఎర్రకుండ, ఆ కుండ వాటర్ కారిపోతుందని నేను ఏం చేశానంటే అందులో పెట్టేసానండి. అందులో పెడితే మినపప్పు వేసినప్పుడల్లా పొట్టు పట్టుకెళ్ళి వేసేస్తుంటే దిగిపోయేది, వేసేస్తుంటే దిగిపోయేది. కానీ పెద్ద పెద్ద కొమ్మలు వేసేసి 3 కాయలు కాసిందండి ఆ ఇంట్లోని. ఇదిగోనండి ఉప్పు, ఇది కళ్ళు ఉప్పు కరిగిపోతుందిలేండి, మనం ఇప్పుడు వేసే పిండ్లకి కరిగిపోతుంది అన్నమాట. అలానే చక్కగా ఇది పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అన్నమాట. ఇదిగో ఇందులో వేసేస్తున్నాను. ఇది కారం కాయలు తీసుకోవాలండి, పచ్చిమిర్చి వాడటమే మంచిది మనకి, వడియాలకి కానీ మనం ఇంట్లోకి కానీ. ఇది చక్కగా సరిపోయినాయండి, వేసేసాను కదా. ఇప్పుడు మినప్పిండి అయితే నేను మిక్సీ పట్టేసానండి చక్కగా. ఇదిగోనండి మీకు చూపించిన పప్పు మిక్సీ పట్టేసాను. ఇలా పట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. చక్కగా మనకి మరి ఈ పిండి వేసుకోవాలి సుమా, మినప్పిండి వేసుకోవాలి. మినప్పిండిలో జిగురు ఉంటుంది కాబట్టి చక్కగా వడియాలనేది గట్టిగా వచ్చి ఇడిపోవు. లేకపోతే ఇది ఇందులో పొట్టు అంటే ఇడిపోతుంది, ఆ పొట్టైనా ఈ పొట్టైనా గమ్ము పొట్టు ఏముండదు, జిగురు పొట్టు ఏముండదు కదా. మరి రుచి కానీ బలం కానీ జిగురు కానీ ఉండాలి అంటే మినప్పప్పు పిండి మాత్రమే వేసుకోవాలన్నమాట. చక్కగా ఇప్పుడు ఇది కలిపేస్తున్నానండి. చూసారా చక్కగా ఎలా కలిసిపోయిందా. ఈ బిళ్ళల కింద చేసేసి పెడేస్తానన్నమాట. ఇప్పుడు ఇందులో వేసిన ఉప్పు సరిపోతుందండి, కళ్ళుప్పు కదా. ఇలా ఓ క్షణం పక్కన పెట్టుకుంటే మనకి కరిగిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇది కలిపేసాను కదా, ఇప్పుడు ఇది కలిపేసుకుందాం.
ఇలా కలుపుతుంటే మనకి వడియాల స్మెల్ వచ్చేస్తుందండి. ఎందుకంటే అల్లం పచ్చిమిర్చి మంచిగా మిక్సీ పట్టేసుకుంటాం కదా, అప్పుడే మనకి మంచి స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇంతేనండి. చూసారు కదా, మీకు లెంత్ ఎక్కువ అయిపోవటం ఎందుకని మొత్తం కలిపాక చూపిస్తున్నాను. ఇలా మినప్పిండి కొంచెం ఎక్కువ ఉండేలాగే వేసుకోవాలి. ఆరిపోతే ఒకటి పొట్టులాగే ఉంటుంది, కానీ ఆ జిగురు వల్ల వడియాలు ఇడిపోవు అన్నమాట. లేకపోతే ఇలా పొట్టులాగా ఇడిపోని అనుకోండి, మనం వేపుకుందామన్నా పని చేయదు కదా మరి పొట్టు. అదే బిళ్ళలాగా ఉంటే వేపుకున్నా బాగుంటుంది. కారపూసలాగా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవి మీకు బిళ్ళల్లాగా పెట్టేసి పళ్ళల్లో చూపిస్తాను. చూసారా? అంటే బీరపొట్టు వడియాలు కూడా పెట్టుకుంటారా అంటే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే బీరపొట్టు మనం బీరకాయలు ఇలా పెడుతూ మీకుతో మాట్లాడతాను. మరి ఇలాగా మనం ఏం చేస్తామంటే బీరపొట్టు చక్కగా పచ్చడి చేసుకుంటాం కదా, అలానే బీరపొట్టు ఎంత ఉందో అన్ని బియ్యం వేసుకుని బియ్యం నానిన తర్వాత ఈ బీరపొట్టును ఈ బియ్యం పచ్చిమిర్చి కొంచెం అల్లం ముక్క కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేసామనుకోండి, అవి అట్లు వేసుకోవచ్చు. అవి పెసరట్లలాగా ఉంటాయన్నమాట. మళ్ళా ఈ బీరపొట్టు చక్కగా మనం చెక్కేసిన తర్వాత వస్తుంది కదా, ఆ పొట్టు ఏం చేయాలంటే కొంచెం పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేస్తే అల్లం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చక్కగా ఏం చేయాలంటే మిక్సీ పట్టేయాలి. మిక్సీ అంటే ఎలాగా, ఇప్పుడు ఇది పొడును చూసారు కదా మీరు, గరగరలాడితే ఎలా ఉందో అలాగా ఇలా ఇలాగని కొంచెం కచ్చాపచ్చాగా పట్టేసేసి ఇలాగా పళ్ళులో ఇదిపేసినట్టు వేసేసి ఎండలో పెట్టేయాలి. ఎండ ఉందనుకోండి ఎండిపోతుంది కదా, సాయంత్రానికి ఎండిపోయినా ఓకే, లేదనుకోండి మర్నాడు ఎండుతుంది అనుకో, అది అవసరమైననుకోండి అప్పుడే వేపేసుకోవచ్చు, లేదనుకో దాంట్లో పెట్టుకుని ఉంచుకుని మనం చక్కగా ఏదన్నా చూడండి కారం కారంగా ఇలాగా మనం తినాలి ఫ్రైలాగా అనుకుంటాం కదా, అలాంటప్పుడు కొద్దిగా నూనె వేసి కళాయిలో మనం ఇలాగ ఎండబెట్టి ఉంచుకున్నది మరి బీరపొట్టు రజన ఉంటుంది కదా, చక్కగా వేయించేసుకున్నాం అనుకోండి, కొద్దిగా నూనె వేస్తే చాలు. ఇలా ఇలా వేయించేస్తే ఎండిపోయి ఉన్నది కాబట్టి ఎగిపోతుంది. అది అన్నంలో కలుపుకుని తింటే కరకరలాడుతూ కారపూసలాగా చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే మనం పీచు అనేది ఉండాలి కాబట్టి ఇవి వృధా చేసుకోవద్దు అని చెబుతున్నాను, నేను చేస్తాను కాబట్టి అలా చేయమని ఇప్పుడు రజల్లా ఎండబెట్టుకుని ఉంచుకుని చేసే విధానం మా పెద్దదిన చెప్పారు, మా అన్నయ్య భార్య. ఆవిడ చేసేవారు మా ఇంట్లో, ఆవిడ కోడలుగా వచ్చిన తర్వాత. అప్పటికి నేను 11 సంవత్సరాల అమ్మాయిని, అందుకును ఉదయం చేయడం తెలుసు కాబట్టి నేను చేస్తూ ఉంటానన్నమాట. మరి ఈ బీరపొట్టుతో మరి అట్లేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది కూడా వదినే చెప్పారు, వదినే చేసేవారు మా ఇంట్లో, పాడేసేవాళ్ళు మాకు తెలియదు. అయితే ఈ మినప్పొట్టు గురించి చెబుతాను, మినప్పొట్టు పెట్టేటప్పుడు మీకు దాని గురించి చెబుతాను.
చక్కగా ఇలా పెట్టేసామనుకోండి, ఇలా ఎక్కువ అయిపోతుంది కదా. మళ్ళా ఇప్పుడు ఇలా పెట్టేసాను కదా, ఇప్పుడు ఇవి కూడా ఆ ప్లేస్లో పెట్టి నాలుగు చూపించేసి మీకు నేను ఆపేస్తానండి. ఎందుకంటే ఇది పైకి పట్టుకెళ్ళి పళ్ళు అక్కడ పెడతాను. ఇక్కడ నుంచి పళ్ళాల్లో పెట్టుకుంటే పైకి ఎక్కడం కష్టమైపోద్దండి నాకు. మాకు 2 పోర్లు పైన పెట్టాలండి, మూడో పోరులో ఇలాగ. ఇప్పుడు ఈ మినప్పొట్టు వడియాలు ఇప్పుడు ఎలా పెడుతున్నారండి అనుకుంటున్నారు కదా. ఎప్పుడు పెట్టుకుంటామంటే మేము గుమ్మడికాయ వడియాలు పెడతాం కదా, గుమ్మడికాయ వడియాలు, బుడిద గుమ్మడి వడియాలు. అప్పుడు పప్పు నానబెడతాం, పొట్టు వస్తుంది కదా, అప్పుడు తప్పనిసరిగా మా అమ్మ పెట్టేవారు అన్నమాట ఇలాగా ఆ పొట్టు మట్టికి. అవి సరదాగా అప్పటికప్పుడు వేపేసి పెట్టేసేవారు ఎండిపోయిన తర్వాత. అలా నేనైతే మంచిగా బాగుంటుంది కదా ఈ పొట్టు అయితే మంచిదని చెబుతున్నారు కదా, అలాంటప్పుడు మనం ఈ పొట్టు పాడు చేసుకోవటం ఎందుకు అని ఇప్పుడు చేస్తున్నాను. కానీ ఎప్పుడూ చేస్తానండి, ఇప్పుడు చెబుతున్నాను కానీ, ఎందుకంటే మరి ఇవి రుచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. అందుకును బాగుంటాయి కదా అని ఎండ ఉన్నప్పుడు తప్పనిసరిగా మనం పప్పు వేసుకున్నప్పుడల్లా పొట్టు వస్తుంది కాబట్టి పెట్టేస్తూ ఉంటాను అన్నమాట. చక్కగా ఇప్పుడు ఈ పట్టుకెళ్ళి ఎండలో పెడతానండి. ఇలాగా రౌండ్గా బాల్లా పెట్టామనుకోండి, నూనెలో ఏగటానికి రౌండ్గా ఉంటుంది. కొంచెం ఇలా ఫ్లాట్ ఉండేటప్పటికి చక్కగా బిళ్ళలాగా ఏగిపోతుంది. ఇంతేనండి పొట్టు గురించి ఇదనమాట. మీకు పెట్టి చూపిస్తున్నాను. నేను ఇంకా గుమ్మడి వడియాలు పెట్టలేదు, ఇంకా రకరకాల ఏవో కొద్దిగా పెడదాం పిల్లల కొరకని చూస్తున్నాను. ఇంకా ఎండలో ముదిరినియండి. ఇప్పుడు అన్నీ ఒకటొకటి మరి రెడీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవి చక్కగా మరి సాయంకాలానికి ఎండిపోవులేండి, ఇప్పుడున్న ఎండకి సాయంకాలానికి ఎండవు. మరి ఈ లాగాలో ఏమవుతుందంటే మనం ఇందులో మినప్పిండి కలిపాం కదా, అది కొంచెం పులుపు వస్తుంది అనమాట. ఆ పులుపు వల్ల వడియానికి రుచి వస్తుంది. అర్థమైందా? మరి గుమ్మడికాయ వడియం అన్నా అంతే కదండి, మినప్పిండి వేసి పెడతామా 2 రోజులు ఎండుతాయి. ఎంత గట్టి ఎండలైనా ఒక రోజులో ఎండవు. ఆ పచ్చి వల్ల సాయంకాలానికో మర్నాడుకో పులుపు అనేది వస్తుంది. అందుకు గుమ్మడికాయ వడియం చాలా రుచి, చాలా మంచిది కూడా. గుమ్మడికాయలో కూడా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి గుమ్మడి పులుపు ఎక్కుద్ది అనమాట. అందులో కలిపిన మినప్పిండి చూసారు కదా, ఇంతేనండి. కొంచెం లెంతే ఎక్కువైందే కానీ ఉపకారం అయ్యేది చెప్పాను. ఎవరికన్నా వీలైతే కావాలంటే చేసుకోండి ఇలాగా. ఇదేమీ పెద్ద పని కాదు. బీరకాయలు తెచ్చుకున్నప్పుడు బీరపొట్టు ఉంటే పెట్టేసుకోండి. ఇడ్లీ పప్పు వేసుకున్నప్పుడు మినప్పొట్టు వస్తుంది కదా, పప్పు పొట్టు నానబెట్టుకున్నారంటేని పొట్టు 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 పప్పు నానబెట్టుకుంటే చక్కగా పొట్టు తీసుకోవడం, భద్రపరచుకోవటం, మర్నాడు కొంచెం పిండి కలిపేసుకుని పెట్టేసుకోవటం, చక్కగా వడియాలు అయిపోతాయండి. ఇంతేనండి. చెప్పటం కొంచెం అటు ఇటు అయినా అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.